Hi friends, welcome to Orey Macha YouTube channel. Nandamuri Balakrishna గారు మరియు బోయపాటి సీన్ దర్శకత్వంలో తెరకెక్కుతున్న చిత్రం akhanda two. Akhanda సినిమాలో బాలీవుడ్ స్టార్ హీరో నటించబోతున్నట్లు అయితే తెలుస్తుంది. అసలు ఆ స్టార్ హీరో ఎవరు అనేది పూర్తి డీటెయిల్స్ తెలుసుకునే ముందు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. నందమూరి బాలకృష్ణ గారు మరియు బోయపాటి సీన్ దర్శకత్వంలో తెరకెక్కిన akhanda సినిమా మాత్రం అయితే సూపర్ హిట్ సాధించడం జరిగింది. బాక్స్ ఆఫీస్ వద్ద కలెక్షన్ల వర్షం కురిపించిందని చెప్పుకోవచ్చు. akhanda సినిమాలో మన బాలకృష్ణ గారి యాక్టింగ్ కానీ, ఎక్స్ప్రెషన్స్ కానీ మైండ్ బ్లోయింగ్ అంటే మైండ్ బ్లోయింగ్ అని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా అయితే ఎలివే మన ఫైటింగ్ సీన్స్ కానీ, ఎలివేషన్ సీన్స్ కానీ నెక్స్ట్ లెవెల్ అంటే నెక్స్ట్ లెవెల్లో ఉంది. స్టోరీ పరంగా కూడా సూపర్గా ఉండడం జరిగింది. akhanda సినిమా భారీ హిట్ సాధించడంతోనే మన బోయపాటి శ్రీను గారు మరి akhanda సీక్వెల్ కూడా తీయబోతున్నట్లుగానే తెలిసిన విషయమే. దాని గురించి దాని గురించి కూడా కొన్ని రోజుల క్రితమే అప్డేట్ రావడం జరిగింది. త్వరలో akhanda two కూడా స్టార్ట్ కాబోతుంది అనేట్లుగా. దానికి సంబంధించి బోయపాటి శ్రీను గారు ఇప్పటికే ప్రీ ప్రొడక్షన్ వర్క్ స్టార్ట్ చేసినట్లయితే తెలుస్తుంది. దానిపైన అయితే క్లారిటీ లేదు ప్రజెంట్ వరకు అయితే. akhanda two సంబంధించి మాత్రం అయితే స్క్రిప్ట్ వర్క్ మొత్తం పూర్తి చేసినట్లయితే తెలుస్తుంది. ప్రీ ప్రొడక్షన్ వర్క్లో మన బోయపాటి శ్రీను గారు బిజీ ఉన్నట్లయితే సమాచారం అయితే అందుతున్న సమాచారం. అయితే ఈ సినిమా ఎప్పుడు స్టార్ట్ అవుతుంది, మరి ఎప్పుడు రిలీజ్ అవుతుంది, ఎప్పుడు పూజా కార్యక్రమం అవుతుంది అనేది దానిపైన మాత్రమైతే ఇప్పటివరకు అయితే ఎలాంటి క్లారిటీ మాత్రమైతే లేదు. అయితే akhanda 2లో మన బాలీవుడ్ స్టార్ హీరో నటించబోతున్నట్లయితే రూమర్స్ అయితే తెగ వైరల్ అవుతున్నాయి. ఆ స్టార్ స్టార్ యాక్టర్ ఎవరు అంటే sanjay dutt గారు మన akhanda 2లో కీలక పాత్రలో నటించబోతున్నట్లుగా అయితే సోషల్ మీడియాలో కానీ ఇండస్ట్రీలో నుంచి భారీ టాక్ అయితే వినిపిస్తుంది. మన ఎందుకంటే మన akhanda two cinema నార్త్లో కూడా నార్త్లో కూడా మూవీ ప్రమోషన్స్ కానీ మూవీకి సంబంధించి ఒక స్టార్ యాక్టర్ ఉంటే నార్త్లో కూడా akhanda సినిమా ఆడే అవకాశాలు ఎక్కువగానే ఉంటాయి ఉన్న ఉద్దేశంతోనే మన sanjay dutt గారిని తీసుకున్నట్లయితే సమాచారం అందుతుంది. దీనిపైన మాత్రం అయితే ఇప్పటివరకు అయితే క్లారిటీ అయితే లేదు. మూవీ మేకర్స్ నుంచి కానీ మూవీ టీం నుంచి కానీ ఎటువంటి క్లారిటీ అయితే లేదు ప్రజెంట్ వరకు అయితే. బోయపాటి శ్రీను గారు మరి akhanda two వచ్చేసరికి మొత్తం సోషల్ ఫ్యాంటసీలోనే, ఎలివేషన్స్లోనే, యాక్షన్స్లోనే ఉండబోతున్నట్లయితే సమాచారం అందుతుంది. సోషల్ ఫ్యాంటసీ మెయిన్ రోల్గా స్టోరీ కథాంశంగాను ఉండబోతున్నట్లయితే తెలుస్తుంది. ఇందులో కూడా యాక్షన్స్ కానీ, ఎలివేషన్స్ కానీ, డ్రామా కానీ ఉండబోతున్నట్లయితే సమాచారం అయితే అందుతుంది. ప్రజెంట్ వచ్చేసరికి నందమూరి బాలకృష్ణ గారు మాత్రం అయితే బాబీ డైరెక్షన్లో N B K one zero nine one zero nine సినిమాలో నటిస్తున్నాడు ప్రజెంట్ అయితే. ఆ సినిమా కంప్లీట్ అయిపోయిన తర్వాత మరి బోయపాటితో కలుస్తారా లేకపోతే ఇంకేదైనా సినిమా చేస్తారా వెయిట్ చేయాల్సిందే. నాకు తెలిసినంత వరకు అయితే బాబీ డైరెక్షన్లో సినిమా కంప్లీట్ అయిపోయిన తర్వాత మన బాలకృష్ణ గారు మాత్రం అయితే బోయపాటి సినిమాలో అఖండ టూలో నటిలో నటించబోతాడు అనుకుంటా. మరి చూద్దాం, మరి బాలకృష్ణ గారు బాబీ సినిమా తర్వాత అఖండ టూలో నటిస్తాడా లేదా అనేది వెయిట్ చేయాల్సిందే. మరి akhanda 2 గురించి ఇంకేమైనా అప్డేట్ వచ్చినా కానీ మరొక వీడియో చేసి అప్లోడ్ చేస్తాను. అంతవరకు మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర మహాదేవ్ శంభో శంకర. Thank you.